Lucky News కి స్వాగతం. పీపుల్ మీడియా ఫ్యాక్టరీ నిర్మించిన మోగ్లీ చిత్రంలో ప్రేమలోని నూతన కోణాన్ని చూపించబోతున్నట్లు చిత్ర హీరో రోషన్ కనకాల తెలిపారు. రాజమండ్రి ఎఫ్ కేఫ్లో ప్రమోషన్లలో భాగంగా చిత్ర యూనిట్ మీడియా సమావేశం ఏర్పాటు చేసింది. ఈ సందర్భంగా రోషన్ మాట్లాడుతూ, మా మోగ్లీ సినిమా ఒక యూనిక్ ఫిల్మ్. ఒక సాధారణ యువకుడిగా నేను నా పాత్ర కోసం చాలా పరిశోధన చేశాను. ఈ కథ ప్రేక్షకులను వారి మొదటి ప్రేమ జ్ఞాపకాలకు తీసుకెళ్తుంది. ముఖ్యంగా దర్శకుడు సందీప్ రాజ్ విజన్కు ధన్యవాదాలు. ఈ సినిమా విజయంపై మేము చాలా నమ్మకంతో ఉన్నాము. ప్రతి ఒక్కరూ థియేటర్లో చూసి మంచి సినిమాను ఆదరించాలని కోరుకుంటున్నాను. కథ చాలా డిఫరెంట్గా ఉంటుంది. ఓ కొత్త ప్రేమ కథని అందరూ చూడబోతున్నారు. విశాఖపట్నం, పాడేరు, పార్వతీపురం దీని చుట్టూ ఉన్న ఏరియాలోనే ఎక్కువ షూటింగ్ జరిగింది. ఈ సినిమాలో హర్ష కామెడీ, కాలభైరవ మ్యూజిక్ హైలైట్గా నిలుస్తాయి. పీపుల్ మీడియా ఫ్యాక్టరీ మాపై ఉంచిన నమ్మకాన్ని ధన్యవాదాలు. మోగ్లీ అనేది కేవలం సినిమా కాదు, యువత ఫీల్ అయ్యే కథ. ఇదొక ప్రేమ యుద్ధం. డిసెంబర్ 12న గ్రాండ్గా రిలీజ్ అవుతుందని తెలిపారు. మీ అందరి ఆదరాభిమానాలు అందించాలని కోరారు. కమెడియన్ హర్ష చెముడు మాట్లాడుతూ, నేను చేసిన కామెడీ పాత్ర ఈ సినిమాలో చాలా కీలకం. కేవలం నవ్వించడం కోసమే కాకుండా హీరో రోషన్ జర్నీలో నా పాత్ర ఒక బ్రిడ్జ్ లాగా ఉంటుంది. ఈ
నమస్కారం, నా పేరు సాక్షి మాదోల్కర్. Thank you so much for being here. Me presence కోసం it's really special to all of us. ఇది నా ఫస్ట్ సినిమా మోగ్లీ. డిసెంబర్ 12th థియేటర్స్లో రిలీజ్ అవుతుంది. మీ బ్లెస్సింగ్స్ కావాలి, మీ లవ్ కావాలి, and thank you so much.
ముందుగా ఇక్కడికి వచ్చిన మీడియా వాళ్ళందరికీ చాలా thanks. కొంచెం లేట్ అయింది, అయినా సరే ఓపికగా మీరు ఉన్నారు. మీకే ఫస్ట్ thanks చెప్పాలి, ఎందుకంటే మేము ఇక్కడ చేసిన సినిమాల్ని, దాని కంటెంట్ని ఫస్ట్ జనాల వరకు తీసుకెళ్ళే మీడియం మీరే కాబట్టి ముందు మీ అందరికీ thank you so much. And అలాగే వైజాగ్లో మా ప్రమోషనల్ టూర్ స్టార్ట్ చేసి ఇప్పుడు నెక్స్ట్ ఎక్కడికి అనే డిస్కషన్ వచ్చినప్పుడు మన గోదావరి జిల్లాలో, అందులో ఎస్పెషల్లీ రాజమండ్రి వాళ్ళు మన సినిమాలకి ఇచ్చే ఇంట్రెస్ట్ కానీ ప్యాషన్ కానీ చాలా డిఫరెంట్ అండి. నేను చిన్నప్పటి నుంచి ఎప్పుడైనా సమ్మర్ హాలిడేస్కి అది ఇక్కడికి వచ్చినప్పుడు ఖచ్చితంగా ఇక్కడ నుంచి ఆ సినిమా చూసి వెళ్ళేవాళ్ళం. అంత ఇష్టంగా చూస్తారు, అంత ఎంకరేజ్ చేస్తారు సినిమాలను మన రాజమండ్రి వాళ్ళు. ఇప్పుడే ఐఎస్టిఎస్ కాలేజ్ నుంచి వస్తున్నాం, అక్కడ కూడా అద్భుతంగా రిసీవ్ చేసుకున్నారు స్టూడెంట్స్. సో మా ఈ సినిమా అండ్ మేము ఇక్కడ మారేడుమిల్లి దగ్గర కూడా షూటింగ్ చేసాం, రంపచోడవరం, మారేడుమిల్లి చుట్టుపక్కల పరిసరాల్లో షూటింగ్ చేసాం. ఆ షూటింగ్ చేస్తున్నప్పుడు కూడా చాలా కంఫర్టబుల్గా మాకు అన్ని సౌకర్యాలు ఇచ్చారు అక్కడ. అండ్ ఈ సినిమా డిసెంబర్ 12th release అవుతుందండి. ఇది ఖచ్చితంగా అందరూ థియేటర్స్లో చూడాల్సిన సినిమా, ఎందుకంటే ఈ రంపచోడవరం, మారేడుమిల్లి చుట్టుపక్కల పరిసరాల్లో ఉన్న బ్యూటీని చాలా బాగా క్యాప్చర్ చేశారు డైరెక్టర్ సందీప్ రాజ్. అండ్ రోషన్ని ఇంకో కొత్త క్యారెక్టర్, కొత్త యాంగిల్లో చూస్తారు ఈ సినిమాలో. బబుల్ గమ్లో ఒక షేడ్ చూస్తారు, ఇందులో మల్టిపుల్ షేడ్స్ చూస్తారు. సో అందుకని ఖచ్చితంగా అందరూ డిసెంబర్ 12న మోగ్లీ 2025 సినిమా థియేటర్స్లో రిలీజ్ అవుతుంది. ఓన్లీ థియేటర్స్లో చూడండి. Thank you.
అంటే ఈ ప్రతి సినిమాలో మాకు యాజ్ అన్ యాక్టర్ నాకు అన్నీ చేయాలని ఉంటుందండి, ఎమోషనల్ అన్నీ చేయాలని ఉంటుంది. అన్ని సినిమాల్లో అవకాశం దొరకదు, ఈ సినిమాలో దొరికింది అనుకుంటున్నాను. సో దొరికిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకున్నాను. ఎస్, కన్ఫర్మ్గా ఫస్ట్ మన ప్రైమరీ ఇది కామెడీయే. కామెడీతో పాటు మేము లాస్ట్ టైం కలర్ ఫోటోలో కూడా ఒక డిఫరెంట్ యాంగిల్ ఉంటుంది, ఎమోషనల్ యాంగిల్. అలా ఇందులో కూడా ఇంకొక లేయర్ ఉంటుంది, మల్టిపుల్ అంటే కొత్తదనం ఖచ్చితంగా ఎక్స్పెక్ట్ చేయొచ్చండి. ఈవెన్ కామెడీలో కూడా ఒక కొత్త రకమైంది, ఇప్పుడు దాకా చేయనిది, చాలా బాగుంటుందండి. యా, thank you.
అందరికీ నమస్కారం అండి. ముందుగా ఇక్కడికి వచ్చేసిన మీడియా మిత్రులందరికీ నా హృదయపూర్వక thanks. And చాలా వెయిట్ చేశారు, చాలా పేషెన్స్తో ఉన్నారు. So thank you, thank you so much. మీరందరూ సినిమాని ముందరికి తీసుకెళ్ళి మమ్మల్ని అందరినీ సపోర్ట్ చేస్తేనే సినిమా ముందరికి వెళ్తుంది. మీరందరూ ఒక పెద్ద మనసు చేసుకొని డిసెంబర్ 12th మా సినిమా వస్తుంది, థియేటర్స్కి వెళ్ళి మీరు కూడా వెళ్ళి చూస్తారు అండ్ మీరు అందరికీ చెప్తారని నమ్ముతున్నాను. ఈ సినిమాని చాలా ప్రేమతో, చాలా ఇష్టపడి, చాలా కష్టంతో చేసామండి. కష్టం అనను, ఎందుకంటే చాలా ఇష్టపడ్డాం కాబట్టి అది కష్టంలాగా అనిపించలేదు. బట్ సందీప్ కానీ, సాక్షి కానీ, మా డిఓపి కానీ, తర్వాత హర్ష కానీ, బండి సరోజ్ గారు కానీ, తర్వాత ఇంకా చాలామంది, భైరవ, కాలభైరవ, అందరం కూడా ఈ సినిమాని చాలా గట్టిగా నమ్ముకుని ఉన్నాం. మా జీవితాలు ఇక్కడి నుంచి ఏమైనా మారుతాయని కోరుకుంటున్నాము. హర్షది కూడా ఇందాక అడిగినట్టు కామెడీ మాత్రమే కాదండి, ఈ సినిమాలో హర్ష ఇంకొక వేరియేషన్ని కూడా చూపించేటట్టు సందీప్ కూడా రాశాడు. నాకు జనరల్గా అనిపిస్తూ ఉంటుంది, మన తెలుగు సినిమాల్లో ఫ్రెండ్ క్యారెక్టర్ ఉంటే ఏదో పక్కన పడేస్తూ ఉంటారు, అలా నాకు ఎప్పుడు అనిపించేది అలాగా ఎందుకు అలా రాసేవాళ్ళు అనేది. ఈ సినిమాలో సందీప్ దాన్ని చాలా అద్భుతంగా రాశాడు. చాలా మంచి క్యారెక్టర్ని సందీప్ హర్ష కూడా ఇచ్చాడు, అది కూడా చాలా సంతోషం. అండ్ సాక్షి కూడా తను ఒక వినలేని ఇంకా మాట్లాడలేని అమ్మాయి క్యారెక్టర్ ప్లే చేసింది. దాని గురించి చాలా ఎఫర్ట్స్ పెట్టింది, చాలా నేర్చుకుంది. సైన్ లాంగ్వేజ్ అంటాం కదా మనకి, వాళ్ళకి ఎవరికైతే వినిపించదో సైన్ లాంగ్వేజ్ జరుగుతుంటుంది, అది నేర్చుకుంది. నేను నా వంతు నా ప్రయత్నాలు ఏవో చేశాను. మొత్తానికైతే ప్రాణం అయితే పెట్టేశామండి. మీ అందరి సపోర్ట్ మాకు కావాలి. మీ అందరూ థియేటర్స్కి వచ్చి ఇంకొక నలుగురికి చెప్పి డిసెంబర్ 12న మా సినిమాని చాలా హిట్ చేస్తారని నమ్ముతున్నాను. సో thank you, thank you అండి.
ప్రేమ యుద్ధం అన్నారేటండి? అది ప్రేమ యుద్ధం ఏంటి రెండాటికి?
ప్రేమ అంటే మన అందరి జీవితంలో ప్రేమలు ఉంటాయి కదండి. దాంట్లో ఈ సినిమాలో మోగ్లీ గారి ప్రేమ కథలో ఎవరో వచ్చి వేలు పెట్టరు, దానికోసం ఆ ప్రేమని పోగొట్టుకుండా ఉండడం కోసం చాలా యుద్ధమే జరగబోతుంది. ఆ యుద్ధం ఏంటో మన సినిమాలో చూడబోతున్నాం.
ఫారెస్ట్ బ్యాక్డ్రాప్ ఎందుకు అంటే అండి, నెంబర్ 1 మోగ్లీ అనేది జంగిల్ బుక్ అనేవో ముందున్నాయి కదండి, ఆ ఇన్స్పిరేషన్తో మోగ్లీ అన్నవాడు ఒక అడవిలో బతుకుతున్నాడు, పార్వతీపురం పాడేరు ప్రాంతాల్లో ఉంటాడు. వాడు ఏమైనా పనుల కోసం అక్కడికి వెళ్తూ ఉంటాడు అనమాట. సో ఆ మొత్తం స్టోరీ అంతా కూడా ఫారెస్ట్లో జరిగితే బాగుంటుంది, విజువల్గా బాగుంటుంది అని మా డిఓపి అనుకున్నాడు. మా డైరెక్టర్ చాలా అంటే అందంగా ఉంటుంది పెడితే, ఏ ఫ్రేమ్ పెట్టినా కూడా అని అనుకోవడం వల్ల ఫారెస్ట్లో జరిగింది. మేము యాక్చువల్గా అయితే ఇక్కడ రంపచోడవరం మనకి ఇక్కడ నుంచి గంట సేపు రాజమండ్రి నుంచి వెళ్ళేవాళ్ళం. ఏమైనా సామాన్లు కావాలంటే ఇక్కడ రాజమండ్రిలోనే తీసుకునేవాళ్ళం. అసలు అక్కడ ఏమీ <laughs> దొరకదు కదా. సో మొత్తం అంతా కూడా ఇక్కడే మాకు రాజమండ్రి చాలా చాలా డెవలప్ అయింది. చాలా సామాన్లు ఏం కావాలంటే అక్కడ ఇక్కడ దొరుకుతున్నాయి. ఇంకా హైదరాబాద్లాగే అయిపోయింది రాజమండ్రి.
సార్, డఫ్ అండ్ అమ్మన్నారు, ఎలా వర్క్ షాప్ చేసింది అమ్మాయి సాక్షి?
తిను యాక్చువల్గా అయితే సైన్ లాంగ్వేజ్ నేర్చుకుందండి. అంటే ముంబైలో అనుకుంటా. You want talk about?
So, sir, I had to learn sign language, and I spent a lot of time with kids also who are deaf and mute. I would observe them, especially their body language, and I wanted to make sure that I'm playing this character with dignity and not with sympathy. And yeah, those students turned out to be my teacher, and that's how I learned the language. I started with ABCDs and then how to communicate through it.
మీ కళ్ళు మాత్రం ఖైదీ సినిమాలో చిరంజీవి గారిలో ఉన్నారు.
Thank you sir, thank you, thank you Swamy, thank you,
మీకు ఫ్యాన్ అండి, కళ్ళు fan sir.
thank you Swamy, thank you so much.
Sir, అందరూ ఈస్ట్ గోదావరిలో ప్రమోట్ చేస్తారు, మీరు వైజాగ్లో ప్రమోట్ చేసి మళ్ళీ ఈస్ట్కి వచ్చారు ఏంటి రివర్స్లో?
ఏమో సార్, ఏదో చెప్పాను.
ఇటు నుంచి విజయవాడ వెళ్దామనండి, ఇటు నుంచి విజయవాడ వెళ్దామనండి, అందుకని అక్కడ స్టార్ట్ చేసాం.
హర్ష ఆయన అదే.
Any more questions? Done?
Thank you అండి. ఏమైనా ఇబ్బంది ఏమైనా జరిగి ఉంటే క్షమించండి.